Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్దీ రెసిపీ అండి. మునగాకు పచ్చడి ఎలా చేసుకోవాలి టేస్టీగా అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే చాలా రుచిగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తీసుకున్నారనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇలాగ చేసుకుని మనం ఒక వన్ వీక్ వరకు కూడా ఒక గ్లాస్ జార్లోకి వేసుకుని స్టోర్ చేసుకుని తీసుకోవచ్చండి. అలాగే ఇలాగ మనకు మునగాకుతోటి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదండి. యాంటీ ఆక్సిడెంట్స్, అలాగే విటమిన్స్, మినరల్స్, ఇలాగ చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలుగా మన హెల్త్కి చాలా మంచిదండి. మనకు అమృతంలాగా పనిచేస్తుంది అనమాట ఇలాగ మనం మునగాకు తీసుకోవటం వల్ల. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఫ్రెష్గా ఉన్న మునగాకుని తీసుకున్నానండి. ఇలాగ కొమ్మలుగా కట్ చేసుకుని ఇలాగ ఆకుని మొత్తం కూడా దూచేసి ఒక ప్లేట్లోకి వేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి వాటర్ యాడ్ చేసుకుని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మునగాకుని వేసుకుందామండి. వేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ వరకు కూడా మనం శుభ్రంగా వాష్ చేసుకుందామండి. ఇలాగ వాటర్లో మనం చేత్తోటి ఇలాగ కలుపుకుంటూ శుభ్రంగా వాష్ చేసుకుందాము. ఇలాగ వాష్ చేసుకుని ఆ వాటర్లో నుంచి ఈ మునగాకుని తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ కరెటి వరకు కూడా నేను ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక త్రీ స్పూన్స్ వరకు కూడా నేను పల్లీలను వేస్తున్నానండి. వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ముందుగా ఈ పల్లీలను వేయించుకుందాము. ఇలాగ మనకు పల్లీలు ఒక సెవెంటీ పర్సెంట్ వరకు వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ధనియాలను తీసుకుంటున్నానండి. ఒక టూ స్పూన్స్ వరకు కూడా నేను ధనియాలను తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కూడా ఈ పల్లీలతో పాటు మనం వేయించుకుందామండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకుందాము. ఈ ధనియాలు మనకు పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు పల్లీలు అలాగే ధనియాలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు మనం తీసుకుని వీటిని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. అలాగే ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక పది పన్నెండు వరకు కూడా కారానికి సరిపోను ఎండుమిర్చిని వేసుకుందాము. ఇలాగ ఎండుమిర్చిని వేసుకుని దీన్ని కూడా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకుంటూ వేయించుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఎండుమిర్చి వేగిపోయాయండి. మరీ నల్లగా అవ్వాల్సిన అవసరం లేదు, ఇలాగ ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలాగ ఎండుమిర్చిని కూడా ఫ్రై అయిపోయిన తర్వాత తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా మునగాకు, ఇక ఇప్పుడు ఆ మునగాకు వేసుకుందామండి. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా కలుపుకుందాము. కలుపుకుంటూ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఫ్రై చేసుకుందామండి ఈ మునగాకుని. ఇక్కడ ఒక టెన్ మినిట్స్ వరకు టైం పట్టిందండి. లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకుంటూ వేయించుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు మునగాకు చక్కగా వేగిపోయిందండి.
ఇక ఇలాంటి టైంలో మనం స్టవ్ ఆపేసుకుని ఈ మునగాకుని కొంచెంసేపు మనం చల్లారనిద్దాము. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, అలాగే ధనియాలు, పల్లీలను కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇక ఇప్పుడు అవి కూడా వేసుకుని వీటితో పాటు ఒక ఏడెనిమిది వరకు కూడా వెల్లుల్లి, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుందామండి. అలాగే కొంచెం జీరాను కూడా యాడ్ చేస్తున్నాను. వేసుకుని ఒకసారి మొత్తం కూడా ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకు వేసుకుందామండి. అలాగే పులుపు కోసం అనేసి కొంచెం చింతపండుని యాడ్ చేస్తున్నాను. ఇక అంతేనండి, మొత్తం కూడా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుని ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు మునగాకు అయిపోయిందండి పచ్చడి. ఇక్కడ నేను దీంట్లోకి వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి. అవసరమైతే మీరు వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను వాటర్ ఏమీ యూజ్ చేయలేదు, ఇలాగ డ్రైగానే ఉంచేసాను. దీన్ని సైడ్కి పెట్టేసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని అదే ప్యాన్లోకి వన్ అండ్ హాఫ్ కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత వెల్లుల్లిని ఇలాగ సన్నగా కట్ చేసుకుని వేసుకుందామండి. ఇలాగ వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వెల్లుల్లిని కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. తర్వాత మనం తాలింపు గింజలు కూడా వేసుకుని వీటిని కూడా ఒకసారి కలిపేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చిని ఒక మూడు వరకు తుంపేసి వేసాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం పచ్చడి రెడీ చేసుకున్నాం కదండి. ఇక ఈ మునగాకు పచ్చడి వేసుకోవటమేనండి తాలింపులోకి. వేసుకుని ఒక్కసారి మనం మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకుందామండి. ఇక అంతేనండి, స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా అలాగే మన హెల్త్కు ఎంతో మంచిగా ఉండే మునగాకు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇలాగ చేసుకోవటం వల్ల మనం ఒక వన్ వీక్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఇలాగ చేసుకున్నామంటే అస్సలు పాడవదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసుకొని యూజ్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.